అన్నా అన్నా.
అరే నువ్వా? అది నువ్వా?
అన్నా,
ఈ గెటప్ చూస్తే మాయల పగిరికే మైండ్ దొబ్బేటట్టుంది కదరా. ఏంట్రా ఇదే?
మీరు సరిగ్గా చూడలేదన్నా, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది.
దీన్ని బట్టి చూస్తే మాధురిని ఒక్క క్షణం కూడా మర్చిపోయేటట్టు లేవురా.
అది కాదన్నా, ఇదిగో ఇప్పుడు చెప్పండి.
ఏంట్రా అవి డైవర్స్ పేపర్లా?
కాదన్నా, డాక్టరేట్ పట్టా అన్నా.
నీకెవరిచ్చారా?
సమాజ జీవనాన్ని ప్రభావితం చేస్తున్నానని ఈ పట్టా ఇచ్చారన్నా.
భలే ప్రభావితం చేసావురా సహజీవనం చేసి.
నాకు తెలిసి మీకు ఎవరు డాక్టరేట్ ఇవ్వలేదని మీకు కుళ్ళన్నా.
కుళ్ళిపోయిన మోహం వేసుకొని నా కుళ్ళంట. ఈ గెటప్తో కానీ గల్లీలోకి వెళ్ళామంటే ఆడవాళ్ళ లంగాలు చీరలు మిస్ అయ్యని వాళ్ళందరూ కలిసి నీ మీద పడతారా.
అయిపోయి.